సీఐఐ భాగస్వామ్య సదస్సులో అందరి దృష్టిని ఏపీ భవిష్యత్తు రాజధాని నమూనా ఆకట్టుకుంది. రాజధానిలో ఎక్కడెక్కడ ఏ ఏ భవంతులు ఉన్నాయి, ఎప్పటికల్లా పూర్తవుతాయి, ఏపీ నూతన రాజధాని ఎలా ఉంటుందో అని నమూనా రూపంలో సీఐఐ భాగస్వామ్య సదస్సులో ఏర్పాటు అందరినీ ఆకర్షించింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ బ్యూరో చీఫ్ భరత్ కుమార్ అందిస్తారు.
తేదీ నుంచి సీఐఐ భాగస్వామ్య సదస్సుకు విశాఖ సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. ఇందులో భాగంగా సదస్సులో ఏదైతే మెయిన్ హాల్లో అమరావతికి సంబంధించి రాజధాని నిర్మాణానికి సంబంధించి నమూనా అందరినీ ఆకర్షించే విధంగా కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. రాజధానికి సంబంధించినంత వరకు కూడా రాజధానిలో ఎక్కడెక్కడ ఎటువంటివి ఏర్పాటు చేశారు, ఎక్కడైతే అసెంబ్లీ ఎక్కడ ఉంది, అదేవిధంగా మనం క్లియర్గా చూడొచ్చు. అసెంబ్లీతో పాటుగా ఆ బిల్డింగ్స్ కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎంపీ క్వార్టర్స్, అదేవిధంగా లెజిస్లేటివ్ క్యాపిటల్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ నమూనా పూర్తిగా కూడాను ఆకర్షించే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. మరి ముఖ్యంగా భాగస్వామ్య సదస్సుకు సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడులను ఆహ్వానించేందుకు గాను అన్ని విధాలా కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఈ సదస్సుకు వచ్చేటటువంటి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాజధాని పునర్నిర్మాణానికి సంబంధించినంత వరకు ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో ఏంటేంటి రాకపోతున్నా రాబోతున్నాయి, ఎక్కడెక్కడ ఏంటేంటి ఏర్పాటు చేయబోతా ఉన్నారు, అమరావతికి సంబంధించి పూర్తి నమూనాకు సంబంధించినంత వరకు పూర్తిగా ఏర్పాటు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. ఇది కూడా అందరినీ ఆకర్షించే విధంగా, ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించినంత వరకు రాజధాని నిర్మాణం కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి. గత ఐదేళ్లలో కూడాను రాజధాని పట్ల గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే రాజధాని నిర్మాణం పూర్తవలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో దాన్ని చూపిస్తూ రాష్ట్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణం రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది, రాజధాని నిర్మాణం ఎలా చేస్తారనే దానిపై కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేటటువంటి ఆ ప్రతినిధులకు చూపించేటటువంటి పరిస్థితికి ఈ నమూనా ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. ఈ నమూనాకు సంబంధించినంత వరకు కూడా పూర్తిగా సెక్రటేరియట్ కానీ, అసెంబ్లీ కానీ, ఆ ఏదైతే క్యాపిటల్కి సంబంధించినంత వరకు M L A quarters, M P quarters, assembly కానీ, అదేవిధంగా అన్ని కూడా ఎక్కడెక్కడ ఉంటున్నాయి, ఏంటేంటి ఉంటున్నాయి అనేది కూడా క్లియర్గా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా చూడొచ్చు, ఆ రివర్కి సంబంధించి కృష్ణా రివర్కి సంబంధించినంత వరకు కూడాను వెళ్ళేటటువంటి ఏరియాను కూడా పూర్తిగా ఇందులో చూపించేటటువంటి పరిస్థితి. సుమారుగా రాజధానికి ఉపయోగించేటటువంటి ఎన్ని ఎకరాలు ఉండబోతా ఉన్నది, రాజధాని నిర్మాణంలో ఉండేటటువంటి బిల్డింగ్స్ ఏంటి, పూర్తి స్థాయిలో రాజధాని నిర్మాణం తర్వాత ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు ఏ విధంగా ఉండబోతున్నాయనే అంశానికి సంబంధించి ఇది ఒక్కటే నిదర్శనంగా చూపించేటటువంటి పరిస్థితే చూడొచ్చు. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడుల ఆహ్వానంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణంతో రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే విధంగా ఉంటుందంటూ కూడా చెప్పేందుకు ఈ నమూనా ఏర్పాటైనటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నారాయణతో Bharat, mega nine T V, Visakha నుంచి.